ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారి యొక్క శాంతులు ఏమిటి, అలాగే వారి లక్షణాలు, వారి జీవితంలో ఎలాంటి విశేషాలు ఉంటాయి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ధనిష్ట నక్షత్రము మకర రాశిలో 2 పాదాలు అంటే 1, 2 పాదాలు, కుంభరాశిలో 3, 4 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రము రాక్షస గణము, యోని సింహము. ఈ నక్షత్రంలో జన్మించిన ఏ పాదంలో జన్మించినా కూడా దోషం లేదు. ధనిష్ట నక్షత్రాలకు గురువు రవి మార్కులు అవుతారు. ఎందుకనగా గురువు రెండో స్థానాధిపతి, మార్కస్థానము 7 మార్కస్థానం అవుతుంది. కాబట్టి ఈ దశలను బట్టి మార్కాలు పరిశీలించాలి. ఇక్కడ రవిదశ మారకము లేక శనిదశ కూడా మారకం చేయడానికి అవకాశాలు ఉంటాయి. శని కూడా రెండో స్థానాధిపతి అవుతాడు మకరానికి, అలాగే కుంభానికి ఏ స్థానాధిపతి అవుతాడు. ఇక్కడ స్త్రీల విషయానికి వస్తే ధనవంతురాలు, పురాణంలో ఆసక్తి కలిగింది అంటే దైవభక్తి కలిగింది, ధార్మికురాలు, భూతదయ కలిది, జంతువులు పెంచుతారు వీళ్ళు ఎక్కువగా. పురుష పరుల విషయంలో వస్తే ధర్మమునందు నిలకడ ఉంటుంది. వ్యసనపరుడు, క్రూరుడు, క్షయరోగము, అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. రహస్య కార్యకలాపాలు చేస్తారు. స్త్రీలపై మక్కువ ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు అంటే వీళ్ళు ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్లలో, సైన్యాల్లో, ఆర్మీలో, అలాగే ఎయిర్ ఫోర్స్, నేవీలలో పనిచేస్తుంటారు. వీళ్ళు సీక్రెట్ సర్వీసెస్లో కూడా ఎక్కువగా పనిచేసే వాళ్ళే ఉంటారు. భూ సంబంధమైన వ్యవహారాలు కూడా వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళు తనకు తెలిసిందే అనుభవం అనే ధర్మాన్ని చెప్తారు. వాళ్ళకున్న అనుభవంతోనే ఇదే న్యాయం అని చెప్పే మనస్తత్వం ఉంటుంది. చదివిన శాస్త్రానికి వేరొక అర్థాన్ని వాళ్లకు తెలిసిన విధంగా వాళ్ళ అనుభవాన్ని బట్టి ఆపాదిస్తారు. సమాజ సేవకులు, సమాజంలో సేవలు చేస్తారు. అతివాదులు, ఇతరులను దూషించరు. అదొకటి మంచి కూడా ఉంటుంది వీళ్ళకి. ఈ విధంగా 20 సంవత్సరాల వరకు నడుస్తుంది. తర్వాత లోకజ్ఞానం పెరుగుతుంది. స్త్రీలతో సహా స్నేహం ఎక్కువగా చేస్తారు. ఎవరికైతే జీవితంలో కుజదోషం ఉంటుందో 30 సంవత్సరాలతో వీరికి ఎడబాటు ఉండే అవకాశాలు ఉంటాయి. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించాలి. 40 సంవత్సరాల పైన వీళ్ళు వృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. ఇతరుల సహకారం తీసుకుంటారు. 40 సంవత్సరాల తర్వాత ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. 50 సంవత్సరాలకు పైబడిన తర్వాత అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దశలు వ్యక్తిగత జాతకంలో పరిశీలించి చూడాలి ఈ విషయాన్ని. ఒకటో పాదము తీక్షణమైన స్వభావము, బొద్దుగా ఉంటారు. చిన్నతనంలో విద్యకు ఆటంకాలు, ఇద్దరు మిత్రులు 40 సంవత్సరాల తర్వాత ఉంటారు. 40 తర్వాత ధర్మ నిరతిలో నడుస్తాడు. 57 సంవత్సరాలకు నిరాటంకంగా జీవితం సాగిస్తాడు. రెండో పాదం సర్వజ్ఞాని, ధర్మనందు ఆసక్తి కలవాడు. బాల్యదశ కష్టంగా గడిచినా కూడా 34 సంవత్సరాల నుంచి రాజయోగం పడుతుంది. 65 సంవత్సరాల ఆయుర్దాయం గురించి పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. మూడో పాదంలో జన్మించిన వారికి ఆలోచనలు తక్కువగా ఉంటాయి, అభిమానం ఎక్కువగా, సామాన్యమైన ఎత్తు ఉంటుంది, మీడియంగా ఉంటారన్నమాట. విద్యలో మంచిగా రాణిస్తారు. 18 సంవత్సరాల తర్వాత దశ బాగుంటుంది. 68 సంవత్సరాల వరకు తర్వాత పైబడి జీవిస్తారు. నాలుగో పాదం ఉద్రేక స్వభావుడు, స్థూలకాయుడు, సంఘాలకు నాయకత్వాన్ని వహిస్తారు వీరు. 47 సంవత్సరాల తర్వాత వీరికి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇవి మామూలుగా సాధారణ లక్షణాలు, సాధారణ విషయాలు. ఎవరి వ్యక్తిగత జాతకాన్ని అయినా పరిశీలించిన తర్వాతే ప్రతి విషయాన్ని కూడా మనం నిర్ణయించుకోవాలి. ఇక్కడ చెప్పిన విషయాలన్నీ కూడా ఇవి మామూలుగా అందరికీ కామన్గా ఉపయోగపడేటివే కాబట్టి ఈ నక్షత్రానికి సంబంధించిన విషయాలు కానీ వ్యక్తిగతంగా అందరికీ ఇవి వర్తించవు. ఇవి కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలి ప్రతి ఒక్కరు కూడా. శుభమస్తు.